కానీ ఐక్యరాజ్య సమితి వారు ఈ రోజుని ఈరోజు ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించారు. ఆయన బర్త్డే అంటే ప్రపంచ జ్ఞాన దినోత్సవం ఈరోజు. మేధావి, ఆయన ప్రపంచ మేధావి అనేది అందుకే ఆయన అంటే వాళ్ళు గుర్తించారు. మన దగ్గర ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టకముందే ఆయన అమెరికాలో ఆ న్యూయార్క్ ఏదైతే లైబ్రరీలో ఆయన ఎక్కువ పుస్తకాలు చదివారని మాట్లాడుకుంటాం, అక్కడ ఒక పెద్ద విగ్రహం పెట్టారు. అది మన దేశంలో పెట్టారో అప్పటికి లేదు, నాకైతే అంత అవగాహన లేదు, కానీ వాళ్ళు ఇచ్చే గౌరవం మనకంటే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆయన ప్రపంచ మేధావి అంటారు. నేను ఈ మధ్య ఒక చిన్న లైన్ చదివాను. ఒకరు ambedkar గారిని, గాంధీ గారు ఏమో ఇప్పటికీ చాలా సాదా సీదాగా చాలా సింపుల్సిటీగా పంచి కట్టుకొని ఉంటే, మీరేంటి సూట్ వేసుకుంటున్నారు, మీరేమో చాలా అణగారిన వర్గాలు ఉన్నాయి, మేము చాలా వెనకబడిపోయాం అన్నారు, కానీ మీరు చాలా డిగ్నిటీగా వేసుకుని తిరుగుతున్నారని అడిగితే, ఆయన పంచికట్టు, ఆయన ఉండే విధానం వాళ్ళ జాతి వారిని కొన్ని వందల సంవత్సరాలు అలాగే ఉంచుతాయి, కానీ నేను నా జాతిని ఈ స్టేజ్కి తీసుకురావాలని కోరుకున్నానని ఒక సమాధానం చెప్పారంట. That is dignity of ambedkar. ఆ డిగ్నిటీని మనం పోగొట్టకూడదు. ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా ఉండండి, ర్యాలీకి వెళ్ళబోతున్నాం. మనం చేసే పని ambedkar గారికి చెడ్డ పేరు తీసుకురాకూడదు, దీనివల్ల ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు. మనం ఫస్ట్ టైం పెడుతున్నాం డీడీ, అందుకే చెప్తున్నా. బైక్ ర్యాలీ చేసాము, అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉందని చెప్పాము. గౌరవానికి భంగం కలగకుండా బిహేవ్ చేయటం అనేది మన బాధ్యత. ఆ పేరు మాత్రం పోగొట్టకుండా నీట్గా ర్యాలీ అన్నదాన్ని ఫినిష్ చేసుకున్నాం. ఎవరు కూడా బైక్ని ర్యాష్గా డ్రైవ్ చేయటం కానీ, ఏదో 8 రింగులు 0 రింగులు వేయటం కానీ ఇలాంటివి చేయకుండా చాలా డిగ్నిటీగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. వెళ్తూ వెళ్తూ దారిలో మనకి ఏ అయితే ప్రముఖుల విగ్రహాలు కనిపిస్తున్నాయో, హై స్కూల్ దగ్గర వెళ్ళేసరికి అబ్దుల్ కలాం గారివి అలా కొన్ని విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ దారిలో గాంధీ గారి విగ్రహం, బాబు జగజ్జీవన్ గారి విగ్రహం, వీటికి పూలమాలలు వేస్తూ ఈ ర్యాలీని పూర్తి చేద్దాం. మళ్ళీ అందరూ ఇక్కడే గ్యాదర్ అవుదాం. తర్వాత ఎవరు డివేట్ అవ్వదు ఇక్కడికి.
గట్టిగా గట్టిగా గట్టిగా.